కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. ఈ సంతలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. కొనుగోలు చేసి తీసుకోవడానికి వాహనాలు కానీ సిద్ధంగా ఉంచారండి. వాహనాలు కానీ సిద్ధంగా ఉంచారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి తీసుకుపోవడానికి వాహనాలు సిద్ధంగా ఉంచారండి. చూడండి ఎంత చక్కగా జరుగుతుంది కదిరిలో గొర్రెల మేకల సంత. ఈ గొర్రెల మేకల సంతలు అయితే బ్రహ్మాండంగా ఉందండి. గొర్రెల మేకల సంత ఎక్కువగా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి. కొనుగోలు చేసి తీసుకుపోతారు. ఈ మార్కెట్లో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వస్తారు. ప్రస్తుతానికైతే ఈ ఇప్పుడు మార్కెట్ జరుగుతుంది. ఈ మార్కెట్లో అయితే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది కొనుగోలు చేసి తీసుకువెళ్తారండి. కొనుగోలు చేసి తీసుకెళ్తారు. చూడండి మార్కెట్ మొత్తము. మార్కెట్ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు. ఇది మంచి మార్కెట్ అండి. ఈ మార్కెట్లో అయితే చాలా వర్కౌట్ అవుతుంది. చాలా మంచి మార్కెట్ ఇది. చాలా తక్కువ ధరలతో కొని మంచి రేట్లకు అమ్ముకోవచ్చండి. ఆ అవకాశం కానీ కదిరి మార్కెట్ కలిగిస్తుందండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి చూడండి మీరు. ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్. కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. వచ్చి కొనుగోలు చేసి వెళ్తారు. ఈ మార్కెట్లో అయితే ఎక్కువగా ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల వాళ్ళు వస్తారండి కొనుగోలు చేసే కొనుగోలు చేయడానికి. చూడండి ఎంత చక్కటి మార్కెట్, ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గ్రహించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ కొనుగోలు చేయడానికి చాలామంది వస్తారండి. చూడండి, ఇతర రాష్ట్రాల వాళ్ళు కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు, కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలండి ఇవి. ఈ మార్కెట్కు రండి, కొనండి, మంచి లాభాలు పొందండి. కదిరి మార్కెట్ యార్డ్కు రండి, కొనండి, మంచి లాభాలు పొందండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా, ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత చెప్తున్నారా? ఎంత చెప్తున్నారా? పద్దెనిమిదిన్నర. పద్దెనిమిదిన్నర అండి. పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర అండి. ఎంత చెప్తున్నారా?
ఇరవై వేలు అంటున్నాడు అన్న.
ఇరవై వేల జత, జత ఇరవై వేలు అండి. నిజం చెప్పు.
నిజమా?
జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. ఇరవై ఐదు వేలు చెప్పినారా? జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు, జత ఇరవై ఐదు వేలు అండి.
ఎంత?
పదమూడున్నర చెప్పిన సార్.
పదమూడున్నర. కొంచెం రానా? పదమూడున్నర అండి, పదమూడున్నర. ఇరవై వేల ఐదు వందల. ఇరవై వేల ఐదు వందలు అండి. ఇరవై వేల ఐదు వందలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా జత.
ఇరవై ఇరవై ఎనిమిది వేల.
ఎనిమిది వేల.
ఏ ఊరు వినావి?
ఇవా ఒడిసి.
ఒడిస్సీ. ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత ఇరవై ఎనిమిది వేల.
సరిగ్గా చెప్పయ్యా. చెప్పినా ఇంకేంది చెప్పు. జత ఇరవై ఎనిమిది వేలు.
జత ఇరవై ఎనిమిది వేలు.
మిదిరా ఖావు.
ఏమిది క్వాలిటీ ఉన్నాయా?
క్వాలిటీ బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి మిదిరా ఖావు.
బాగా. ఇరవై మూడు వేలు అండి జత. జత ఇరవై మూడు వేలు. జత ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేలు.